Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో మే పన్నెండవ తేదీ ఆదివారం నిర్వహించనున్న పుష్పయాగానికి శనివారం సాయంత్రం ఘనంగా అంకురార్పణ జరిగింది. ఈ సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకు ఆచార్య ఋత్విక్వరణం నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటలకు సేనాధిపతి ఉత్సవం, రాత్రి ఏడు గంటలకు మేదిని పూజ, మృత్సంగ్రహణం శాస్త్రోక్తంగా అంకురార్పణం చేపట్టారు. కాగా ఆదివారం జరిగే ఈ పుష్పయాగంలో గృహస్థులు ఇద్దరికి వెయ్యి రూపాయలు వంతున చెల్లించి టికెట్ కొనుగోలు చేసి పుష్పయాగంలో పాల్గొనవచ్చు. శ్రీ కోదండరామాలయంలో ఏప్రిల్ ఐదు నుంచి పదమూడవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగిన విషయం విదితమే. ఈ బ్రహ్మోత్సవాల్లో కానీ నిత్య కైంకర్యాల్లో కానీ అర్చక పరిచారకుల వల్ల, అధికార అనధికారుల వల్ల, భక్తుల వల్ల తెలియక ఏవైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ యాగం నిర్వహణ వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ సోమశేఖర్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
నీలోత్పలహస్త మహాజాతకవాహిని
ఆసనం సాధ్యం.
వ్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాత్మంతో గృహ్ణంతు తల్లగ్నాపేక్షతే.
తదాస్తు. ప్రసాదేన సర్వే దేవా ప్రసీదంతు. ఆయాత భగవాన్ విశ్వ.